Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే మళ్ళీ చేపలు తినాలనేసి కోరికైతే పుట్టిందనమాట. అందుకే చేపల కోసం వచ్చాను. ఇప్పుడైతే మా ఏట్లకైతే రాలేదనమాట, వేరే దగ్గరకైతే వచ్చాను. ఎక్కడికి వచ్చానంటే మాకు కొంచెం దూరంలో ఒక చెరువు ఉందనమాట. అక్కడ నీళ్ళు ఎండిపోయేసరికి అక్కడికైతే వచ్చానమాట. ఇక్కడ ఏం చేపలు ఉంటాయో అవి పట్టుకొని చూద్దాం, ఎన్ని చేపలు వస్తాయేమో.
ఈరోజు మొత్తానికి మన అబ్బి అయితే దూరం నుంచి వచ్చాడనమాట. ఇటు వస్తేనే మాకు చేపలు తినేది కొంచెం. సో మొత్తానికి అయితే ఈడితేనే ఇప్పుడు మనం వేట అయితే చేయబోతున్నాం. ఈడొస్తే కొంచెం వేట కూడా బాగా జరుగుతుంది మా కొంచెం అభిప్రాయం అనమాట. సో గాయత్రి ఎర్రదీసాం అయితే
మీరే పోండి, నేను గిట్టినా ఉంటా.
సరే అయితే ఇప్పుడు దీని ఎంత పడుతున్నాం అంటే పోయినసారి పట్టాం కదా మనం, దాంతోనే దాని తర్వాతనే
దాని వానాకాలం దోన తర్త పట్టాం కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా దోన తర్తనే పట్టాలి అక్క అని చెప్పేకాడికి
ఇది కూడా చూడు ఎట్లా ఉందో, అప్పుడు పట్టింది కదా, ఇట్లా పోదు కదా.
సర్రము ఏదైనా తగిలినప్పుడు సర్రం లేకుండా నువ్వు
సరే జాగ్రత్తన్నాడు.
లేకుండా బాగా
ఇంకేం ఆగేసి దేవలే.
ఆ చెట్లకు లాక్కోవాలి సర్న కిందకి పెట్టుకున్నా, కింద గడ్డి ఉంది, గిరిగిరి లాక్కు.
లోతు లేదు కదా అంతగా. చేపలు అప్పుడే ఎగిరి దూకేసినాయ్యా. దాని తర్వాత దేవతాను మా తమ్ముడు వస్తేనే నాకు ఈ ఆట బాగా జరుగుతుంది.
గాయత్రి కింద కింద తగులుతుంది, ఏదో బండ్లు తగులుతాయి లేకదా పర్రే గాయత్రి
ఎన్ని చేపలు వస్తాయో చూద్దాం ఫ్రెండ్స్. మనమైతే ఒకే దేవుడు అనమాట, అంటే ఒకే వాటు. ఎన్ని చేపలు వస్తాయో చూద్దాం. ఓమో చాలా వచ్చినట్టున్నాయి.
పచ్చదారులు మన దగ్గర ఎగిరింది కదా
అన్ని మెత్తలుగా చేస్తే
గాయత్రి, పచ్చదారులు దుగ్గి ఎగిరిపోతున్నాయి.
ఏయా ఎండేసేద్దాం, మెత్తడికేసేద్దాం. అవి తాలేం కాబట్టి, అవి తాలేం అందుకనేసి.
మెత్తాలు కదా అటు తోమి అట్ట వేసుకుని అంతే కూరలు కదా, తోమ కూడా తోమాలి వీటిని.
ఎట పోస్తారా?
చూడు ఒకసారి ఒకేసారిగా తీ తీ దగ్గర చెప్తా వీడియో.
ఏ గోతలో పోసి.
నువ్వు ఒక చేతి రెండు చేతులు పెట్టుకో.
వా చిన్న పచ్చదా పిల్లగది
ఒరే తండ్రి
దేవుడా.
ఇద్దరా బాగా దంచేస్తుంది అయితే ఫోటో దిగినే బాగా, లేకపోతే పోయింది కదా బియ్యా.
బొడ్డు పక్కలు
ఈ భలే బాగుంటాయి రో కదా, అట్టే వీడియో తీస్తాం కదా, భలే ఉంటాయి రే బియ్యా.
భలే ఉంటాయి.
అట్టే దయ్యం అట్టేసుకోవచ్చు కదా.
అయ్యో ఈ చూడు కిందకు వచ్చేసినాయి.
చూడు కదా రెడ్డి బిడ్డ ఇట్లా బిడ్డ నందుడ దుగ్గి ఎగిరిపోతుంది కదా దగ్గర దిగా.
గోతలో పోసి
నా ఒరే బియ్యా పెద్ద పెద్ద పడ పర్లే, ఇంతే ఇదే సైజు పెట్టిన చాలు.
ఇయ్యే కూడా సరిపోతాయి.
ఈ వల వల బలే కదా, అట్టే అట్టేసుకోవచ్చు.
వల బొలాలు తోమేసి తలకాయలు తీసేసేసేది.
అదే
గోతలో పోసి, గోతలో పోసేసి. నేను గోతం చేస్తుంటే వాళ్ళకి ఎందుకనేడు.
ఒరే నాయన చూడరే
చిన్న జిలేబీ పిల్ల
ఈ బలి చూడు.
పట్టుకోవారా?
అట్ట పట్టుకోయా.
నేను ఏమనుకున్నా, నేను పెద్ద పట్టుకుందాం అనుకున్నా. ఇది చేసారు నాకు భలే ఇంట్రెస్ట్ చేసింది రవి. ఎందుకు ఈ చిన్నగా ఉండవు టేస్టీ అట్టే తోమి అట్టే
మెత్తాలు కూడా బాగుంటుంది అప్పుడా. అవును
మెత్తాల కంటే కూడా కూర భలే ఉంటాయి కదా. ఈ రబ్బ రక్తం పట్టేది ఇయే కదా
అవును, సన్న చేపలు బాగా వస్తాయి రక్తం.
జ్వరాలకి మంచిది.
మా ఇంట్లో వాళ్ళకి జ్వరాలు పడి నోరు బాగాలేమంట.
జ్వరాలకి
ఈ చేప కూర పెట్టేద్దాం ఈరోజు.
దంచేస్తారు బే. ఇంకొకసారి పోయినాక
అటు చిన్నగా ఎగిరి పడాలి అది.
రేబియా నువ్వు నా సార్ భలే వస్తారా భలే టయానికి ఏమైనా.
రెండో వాటి పోతున్నారా?
ఎట్లా సరే అటే ఎట్లా
నేను ఎన్ని ఏరుకుంటా.
పెట్టినారా పోయిందా?
సన్న పంచదార.
ఇట్లా చూడదా గాయత్రి, అటు చూడు గాయత్రి. ఎట్లా
రెండో వాటి పోతా అన్నారన్నమాట. ఈసారి రెండు చేపలు చేస్తారు. వామ్మో, పెద్ద చేపలు వస్తే చిన్న చేపలు, ఇంకా చిన్న చిన్న చేపలు భలే ఇష్టం నాకు ఈ చేపలు అంటే.
ఇటదా ఈసారి ఇటదా ఒకేసారిగా
కిందకి లాక్కుండ్రా.
కిందకి లాగిన ఆడ బండ వచ్చేసింది చూడు, ఆ బండకు ఆనిచ్చిన
కింద కొంగ ఎట్లా చూసా చూడు, మరి బిర్రు కుంకుమ నీట్గా
అదే. రెడీ, ఇంకొంచెం చా
లేదు.
దగ్గర అయితే దగ్గర దగ్గర దగ్గర
వెనక్కి పోకురా, వెనక్కి పో.
నేను కూడా పోతాను.
గట్టి గట్టి
అన్నీ ఒడ్డుకెళ్తున్నాయా?
దగ్గర దగ్గర.
వస్తానా? అదిగో పెద్ద చేప దూకేసింది,
ఏందిదా గండిదా?
దూకేసింది పెద్ద చేప.
సరైన కబ్బడిపోయింది
కబ్బడిపోయిందా? ఇందాక చేప దూకేసిందా?
రేబియా ఈసారి ఇటు మధ్యలో పోదామా?
దో ఆ ఒడ్డుకెళ్తున్నాయి చేపలన్నీ.
ఆ గోచ కూర్చుంటే బాగుంది గాయత్రి. సరే అడుగుమా
ఏడ తెచ్చుకో, తెచ్చేబో చేపలు తెచ్చేబో. ఆడ చేపలు అన్నీ ఏరుకుని ఎత్తుకొచ్చేసి.
దిద్దు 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 పడిపోయి సరైంది.
ఏదా? అయ్యో చిన్న కప్పగా నేను చేప అనుకున్నాను దానా.
జిలేబులు ఉన్నాయి కానీ ఇట్లలో వద్దులే, ఇంత మాత్రం జిలేబులు అంటే చాలువా?
చాలు, ఏంప్పుడు బాగుంటాయి. తుగ్గబడి ఎత్తుకురా పోతా.
బా చిక్కు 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 బా దువ్వాతుంది అబ్బతే. చూడడానికి కళ్ళు చాట్ల రబియా. ఈరోజు వాతావరణం కూడా భలే చల్లగా ఉందబ్బా కదా.
చాలా నుంచి ఎక్కువ
మధ్యించుకొని వచ్చిందవా ఈ ఎండకు దుమ్మెగిరి పడుతుంది కదా, పళ్ళు పట్టాయి తుక్కులేసి పడదా. ఏం గాయత్రి, మనం అనుకున్నది ఒకటి, మనం అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అయిందా?
ఓయ్ అసలు చేపలు ఏరలేకపోతున్నా నేను. అసలు ఊహించలా,
నేను కూడా ఏ అనుకుంటున్నాను గాయత్రి, సంజాపులు దొరకవేమో అనుకుంటున్నాను మనసులో. పట
ఊహించని రీతిగా అనమాట ఇక్కడ.
యా దంచి కొట్టి వచ్చారు నేను.
ఏం చేపలు కావాలి నీకు? ఎండేసుకోనా?
నేను ఎండేసుకోవడం కాదు.
కూరకు బాగుంటాయి.
ఇంకెప్పుడు
ఈసారి మామ పెట్టి నేరుగా ఆ చెట్టు కింద కలాలి.
పెద్ద చేపలు దూరేస్తున్నాయి.
పడుకో. వెనకాల కెమెరా టచ్ అవ్వక ఎక్కడ సరే ఎప్పుడు
మందుల కింద నేరుగా
నేరుగా వెళ్ళిపోలే.
ఈ చేపలన్నీ ఆరద్దా వదిలేస్తారట.
ఈ సైడ్ చేసినా ఇటు నుంచి పోదాం. ఈ మూలకి, ఈ మూల రాదు, ఆ మూల ఉంటుంది కదా, ఎక్కడి నుంచి పోదామా? రెడీ గదిరే దగ్గర కొంచెం నువ్వే
వా
చెట్టు కింద బాగా
ఇలా తొక్కేహండ్రా ఎంతో సరిదా చూడా చూడు చూడు బాగుందరా.
దగ్గర పెద్ద చేపలు దిగేసినాయి దీంట్లో నుంచి.
ఒరే అబ్బియా, మన పొరపాటు చేసిన ఒకటి ఏం చెప్పా, చిన్న కొరవ లేరా భద్రపద
లేపా పర్వాలా.
పెద్ద చేపలు జిలేబులు దిగేసినాయా?
భయంకరమైన కొరవలు, చిన్న కొరవ లేరు.
యారా మా ఎప్పుడు కింద సాహసాలు చేస్తున్నాడు.
దువే
చేశానట్రా. అమ్మ సరే చేప
బా చంపినవరా హైలైట్ రా మరి నాయనా.
నాయనా, సరేం చేప. వామ్మో చేతులతో పట్టేసాడు.
ఇది మళ్ళీ బాబా అటు సైడ్ ఉందిరా ఎడ్ చేయాలి వీటిని.
అప్పుడా నీకు భలే ఎక్స్పీరియన్స్ ఉంది అప్పుడా, చేతులు పట్టేసినావా?
అబ్బా చిన్నగా లేదు బా.
చూడా
మా ఓడొచ్చాడంటే కింగ్ అబ్బా. ఇంకా చేపలల్లా
చేపలకు మహారాజా అయిపోయినాడు. ఇది చూడు, ఇంత పెద్ద చేప నాకు పట్టుకోలే నీళ్ళల్లో.
వేటలు చేయాలంటే మనోడి తర్వాతే.
నేను చూడు తక్కన పట్టుకున్నది. అమ్మో పట్టుకొని గోతలేసి ముందు తినే వదిలేపోతాను నేను. పాపం అప్పుడు కష్టపడి పట్టాడు దీన్ని.
అట్ట చేతితో పట్టాడు ఫ్రెండ్స్. దీన్ని చూడండి, షేక్ షేక్ ఆడి అనమాట
నీళ్ళలో అసలు పట్టలేము దాన్ని.
పడది.
నేనేమనుకున్నానా, ఏంది అప్పుడు కింద తడంతున్నాడు అనుకున్నా.
పిల్లలు వస్తారు అనుకో,
దాని పిల్లలని దీనిలో వచ్చేసిన గదిరి. నువ్వు దాన్ని పెట్టుకో, ఫోన్ పెట్టుకో చాలు అంతే. బర్రీ
ఇలా పోతాయి, ఎప్పుడు పోతాయి?
చెత్తలన్నీ తీసుకో.
పెద్ద జిలేబులు ఎగిరి వెళ్తున్నాయి.
ఒకసారి ఆడిస్తే బాగుంది, ఇట్టే పక్క తీస్తే వస్తే చెత్త చెత్త పక్క. ఎప్పుడు పోతారంటారు నువ్వు ఊరికా?
పోతాం రేపు.
రేపు ఒక వాటర్ చేస్తాను ఒకసారి.
రేపు కూడా వద్దాం.
దగ్గర
బొమ్మడాలు దుగ్గురు ఎగిరిపోతున్నారు బే కదా.
కింద చూడండి చేపలు పడిపోయినాయి.
అదే మనం ఫస్ట్ పెడుతున్నాం చూడు, అప్పుడు ఎగిరేస్తుంది దిగేస్తుంది కదా.
జిలేబులు ఉన్నాయి దీంట్లో, కానీ పడ్డా అది.
ఎట్లా?
ఈతకొచ్చేస్తుంది
అసలు ఒక మనిషిని తవ్వేదానికి ఉంటే భలే ఉంటుంది మనకి కదా. ఏం చెప్పా, మనం ఎదురుపోయినప్పుడు అది తరినాడు పడిపోతా నీరు వచ్చి కదా.
కాదు, మీరు ఇటు బాతలా అవన్నీ మళ్ళీ ఇటు వచ్చేస్తున్నాయి, ఈ పక్కకి ఈ ఒడ్డుకు వచ్చేస్తున్నాయి, ఆ ఒడ్డుకు పోతుంటే ఈ ఒడ్డుకు వచ్చేస్తున్నాయి.
అవును, ఎర్రగా
చేపంతా ఆ పక్క వచ్చేసింది. నేను కడుతున్నా.
ఇదే ఇట్లా కొంచెం ఇటు ముందుకు వచ్చాయి చాలు. ఈ పక్క వాటర్
నువ్వేమన్నావా, ఎందుకు ఇంత పెద్ద గోతం అన్నావు కదా ఏనన్నా?
ఇందా?
ఎందుకు ఇంత పెద్ద గోతం?
అంటే నాకు నీకేం నమ్మకం ఉండేది మీద ఫుల్గా. ఒరే అసలు నేను బొనుకుని లేపుకొచ్చేసింది అయినా నేరుగా. నీ కాడ 2 రోజులు అట్లా నేర్చుకుంటాను.
చేపలు అప్పుడు ఎగిరి ఎగిరి దూకేస్తున్నాయి.
ఏం దూరం నాయన నన్ను తగిలి మచ్చా. ఈ పక్క బండలు ఉన్నాయి రబియా.
నాకు వచ్చినప్పుడు డౌట్ వచ్చింది బా, ఏంది దీనిలో చేపలు ఎట్ట ఎగిరిపోతున్నాయి అనేసా. ఆ ఎంచుకేమన్నా ఈ చేపలు
ఉండట ఉండా
కదిలిచ్చు,
చెప్తా.
అంచులో చిన్నగా లేవు చేపలు.
ఇద్దరబా రే లేచిపోయినాడా? లేచిపోతున్నారు బియా. లేపదా పడిపోయింది అప్పటికి జైలు పడింది. దొంగలు తప్పించుకున్నారు కదా.
కాళ్ళు మూడేళ్తాయి గళ్ళు.
సైడ్ ఉంటాయా? ఏ కా సైడ్ ఉన్న కూర అనమాట అయ్యా కదా.
ఇట్టు కూడా వెళ్ళిపోయినాయి ఈ మూలకే.
2
చెప్తారా ఈ స్టార్ట్ చేయకూడదు తిని. నా కాడైతే చిన్న తగలది.
అట్ట లాక్కోరండి నా లాక్కోరండి.
ఎక్కడికే
ఈ ఎంచుకు కూడా వచ్చేసినాయి,
ఇటే ఒకటే ఏడా ఉండవా?
అట్ట లాక్కుంటారండి.
ఈ పక్క ఉండవా?
దో ఎంచులో ఉన్నాయి చేపలా.
మళ్ళీ అట్టపోతే
ఈ ఎంచు కూడా సూరి, ఈ ఎంచు అంతకు వచ్చేసినాయి. అయ్యా
అయ్యే
వామ్మో, జిలేబులు గెరిగడి పిల్లలు ఇప్పుడు వచ్చింది పుట్ట పక్క దాంట్లో.
పట ఆడబెట్టి బాగా పోతాం కదా. ఎట్లా సరే అబ్బయ్యా, దీనికి ఏదో ఒకట పట్టుకుంటావా? నేను దూరం చేస్తాను భయ్యా. ఈ పక్క పట్టుకుంటు, నేను దూరం చేస్తాను భయ్య. ఆ పక్క ఈ పక్క రాయి పెట్టుదాం.
రాకుండా పక్కలు కలబెట్టి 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 అన్ని జిల్లా కేసి వేసుకునేసి పోయిన ఉంటే గరిగిన ఫార్మల్ నీకేసి.
లాస్ట్లో ఇది ఉంటావా? లాస్ట్లో అంతేలే అమ్మ.
పండితే నేను కూడా గోత ఎత్తుకొస్తా ఉంటా. మీ వెనకాల నేను గోత ఎత్తుకొని వస్తా ఉంటా, మీరు ముందు పోతా ఉంటే.
నేను ఎరగదీస్తాను గుమ్మడికాయ
మీరిద్దరు ఇరగ తీయండి, నేను చేపలు ఎత్తుకొని వస్తాను.
నేరుగా. నువ్వు తొక్కి పడేస్తున్నావురా, నేను పట్ల పోతున్నాను. ఇంకా ఎక్స్పీరియన్స్ తక్కువ నాకు. నేను తొక్కా, రెండు మూడు తొక్కేనా వదిలేసిన.
ఇగో అప్పుడే ఎగురొచ్చేసిన చూడు.
ఎగిరలేదు గాయత్రి. పర్లేదు లేదురా.
చెత్తకేసింది అట్నే,
చెత్తకేసిందిదా?
చెత్తకేసింది వాటు.
అదేమో కానీ ఎంత లాంగ్ దొరికింది మళ్ళా.
ఉన్నాయి ఫార్మన్లు.
సరే మరి దా గాయత్రి, నువ్వు వలవలేవు.
యా యా
ద్రపా రే ఒరేబియా బుడగ కదరా నాయనా, ఇంత లావుండదా?
దో ఇట్టు వెళ్తున్నా చూడు చేపలు, దో ఇట్టు వెళ్తున్నా చూడు.
నాకు ఎడదాల్సింది చెప్పుదా, నడి కాళ్ళు దొరకలా, కొనాయిలు తగిలేస్తుంది,
మీ వెనకలు ఎగిరి ఎగిరి వెళ్తారు చేపలు మీరు వస్తుంటే.
కొనాయిలు తగిలేస్తుంది నాకు అది.
చిత్తకేసింది వాట.
చిత్తకంటే చిత్తకేసింది అంటవా? ఇదో ఓయమ్మే,
నాయనా ఎన్ని ఇప్పుడు దాంతో బాగానే దీనిలో జిలేబులు వచ్చినాయి బా.
మీ మామ వాళ్ళు కొన్ని, మీ మామ ఇక్కడ బాధంట మీరుకే ఎండ సన్నలకి పెట్టుకో చెప్తా.
అందరికి ఇచ్చేసి ఒక సంపట్టు కింద పడిపోతే తెలియదు కష్టం.
ఎట్లా వేసుకున్నావా?
దున్ను షర్ట్లు వేసింది కాదు, బుట్టున వచ్చేసిన రా బేడి నుంచి నువ్వు ఒకటే ఒక బుట్టున వచ్చిన నువ్వు నుంచి ఒకటి.
ఇటు పోతారు ఈ పక్క
ఈసారి లాస్ట్ ఉంటా ఇటు వెళ్ళిపోతున్నారా మంచా?
లాస్ట్ బండి. పాత పానీ లేటు పాతాని చేపలు పానీ
మళ్ళీ ఇటు ఉంటా క్రాస్ కిందట
పానీ పానీ. ఈ మూల బండి, ఈ మూల బండి.
దుదు
ఏడు నుంచి దేవకుంటా బండి అట్లా,
దేవుకుంటా పోయేదే ఉన్నా.
ఏడు నుంచి దేవకుంటా బండి.
ఒరే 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 చెప్తున్నా.
మళ్ళీ కప్ప
కప్పదా? కప్ప కదా,
మళ్ళా
ఏ మళ్ళీ కప్పబడిందా?
కప్ప అనుకుంటా. దీన్ని కొట్టి వేసేస్తా కూరలు చైనా వాళ్ళకి.
అది ఆ పక్కే పోతుంది. జడ పడుతుంది.
దానికి కూడా దిక్కు ముక్కు దిల్లే ఎగురు.
పెద్ద చేప.
జిలేబీ ఉన్నదే. koremenu మాట బలు దొంగల బాయ కదా.
కింద వెళ్తుంది. కింద అంటే ఒక మనిషి నడిమి దిస్తాయి.
పక్కన.
ఒక్క మనిషి కూడా సరిపోతుంది కదా.
పట్టుకోదు ఇక్కడ దగ్గరికి.
అయ్యో.
కొంచెం కాస్తుందా రేపియా సరిపోంటారా? ఎక్కువ ఏం చేసుకునేదే?
ఎండేసేసేది.
ఎండేస్తావా?
ఎండేసేసేది ఇంకేముందా?
ఒరే ఉందా బాబా లక్క.
ఇగ్గా వెళ్తా, ఓ వెళ్తా.
కింద పెద్ద చేప పోతుంది. నిమిషం. పరమటి.
ఇప్పుడు మన సెంటర్లో వాళ్ళు చూడండి.
ఎట్టదా నేరుగట్ట
చెప్పు.
గాయత్రి, ఆ video బేసి మళ్ళీ ఇంకో video తీ.